హలో అండి, హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజెంట్ జరుగుతున్న ఇన్సిడెంట్స్ కానీ అసలు వింటుంటే తట్టుకోలేకపోతున్నామండి. వింటాం వదిలేసేయండి, ఈ సోషల్ మీడియా వల్ల జరిగేది ప్రతిదీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి కదా. అవి చూస్తుంటే నిద్ర కూడా పట్టట్లేదు. అంత దారుణాలు జరుగుతున్నాయి బయట. ఇంత దారుణాలు జరుగుతున్నా సరే మనిషిలో మార్పు రావట్లేదండి. ఎందుకంటే మన అన్న వాళ్ళని కోల్పోతే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో కోల్పోయిన వ్యక్తులకి మాత్రమే తెలుస్తుంది. ఎంత మర్చిపోదామనుకున్నా ఎక్కడో అక్కడ జరిగిన దుర్ఘటన వలన అది మన అనుకున్న వాళ్ళు కోల్పోయిన వాళ్ళు కూడా గుర్తుకొస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి టైంలో కూడా ఒక మనిషికి మనిషి సహాయంగా ఉండండి. ఏదన్నా చెయ్యాలి అనుకుంటే పక్కన నేను ఉన్నాను అని తోడివ్వండి. ఒకళ్ళ మీద ఏడుపులు వద్దు. ఒకళ్ళ సంసారం బాగుంటే వాళ్ళ గురించి కుళ్ళిపోవద్దు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు అబద్ధాలు చెప్పి వాళ్ళు అనవసరంగా బాధ పెట్టద్దు. ఉన్నంతకాలం మనశ్శాంతిగా ఉందాము, పక్కనున్న జీవితాలకి ప్రశాంతతనిద్దాము. ఎందుకంటే మనం మనశ్శాంతి కోల్పోతే పక్కన వాళ్ళని కూడా ప్రశాంతత కోల్పోయేలాగా తయారైంది ఇప్పుడున్న జనరేషన్. కాబట్టి ఉన్నంతకాలం ఆ భగవంతుని తలుచుకుంటూ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలని నా కోరిక.